హాయ్ అండి, ఈరోజు బ్రోకోలీ మష్రూమ్ క్యాప్సికమ్తో క్రీమీ vegetablecurry చేసుకుందాం. ఇది చపాతీలోకి, పుల్కాలోకి, అలాగే రైస్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ రెడ్, ఎల్లో, గ్రీన్ క్యాప్సికమ్ తీసుకున్నాను. అలాగే బ్రోకోలీ మష్రూమ్స్ కూడా తీసుకున్నాను. ముందుగా మష్రూమ్లో ఉప్పు, పసుపు వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా వాటర్తో క్లీన్ చేసుకోవాలి. క్యాప్సికమ్, బ్రోకోలీని ఉప్పు, బేకింగ్ సోడా వేసి శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. దగ్గర ఎల్లో, రెడ్ క్యాప్సికమ్ లేకపోతే గ్రీన్ క్యాప్సికమ్ 3 తీసుకోండి. నెక్స్ట్ టమాటాలని స్లిట్ చేసి ఇలా బాయిల్ చేసుకోవాలి. క్యాప్సికమ్, బ్రోకోలీ, బీన్స్, క్యారెట్ ముందుగా వెజిటేబుల్స్ అన్ని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే మష్రూమ్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న వెజిటేబుల్స్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్స్ నుంచి ఇలా వాటర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలో పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ సేమ్ అదే ప్యాన్లో కట్ చేసుకున్న బీన్స్, క్యారెట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. క్యారెట్, బీన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న బ్రోకోలీ ముక్కలను కూడా వేసుకొని వేయించుకోవాలి. బ్రోకోలీ ముక్కలు వేసుకొని 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత రెడ్ క్యాప్సికమ్ వేసుకోవాలి. రెడ్ క్యాప్సికమ్ వేసుకున్న 2 నిమిషాల తర్వాత గ్రీన్ క్యాప్సికమ్ కూడా వేసుకొని వేయించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ఎల్లో క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకునేటప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సర్ జార్లో ఉడికించి చల్లార్చుకున్న టమాటా, అలాగే పచ్చి కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు, కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఈ ప్యూరీని 50% వరకు ఫ్రై అయిన ఈ వెజిటేబుల్స్లో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో పసుపు కూడా యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అనేవి రిమైనింగ్ 50% ఈ గ్రేవీలో కుక్ అవ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈ పేస్ట్ ప్రిపేర్ చేసిన మిక్సర్ జార్లోనే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్ని ఈ గ్రేవీలో యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఈ గ్రేవీ మొత్తాన్ని 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని 5 మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 టీ స్పూన్ల కారం యాడ్ చేసుకున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళు మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి మనం ముందుగా వేయించి పెట్టుకున్న మష్రూమ్ కూడా ఇందులో యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ గ్రేవీ అంతా 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కసూరి మేతిని కూడా యాడ్ చేసుకోవాలి. కసూరి మేతి వేసుకున్న తర్వాత 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకొని ఆఫ్ చేసుకుంటే అంతే, టేస్టీ vegetable gravycurry ready అయినట్టే. ఈ కర్రీ చాలా అంటే చాలా బాగా వచ్చిందండి టేస్ట్. కర్రీ కోసమే చపాతీ ఇంకొకటి ఎక్స్ట్రా వేసుకుని మరీ తింటారు, అంత బాగుంటుంది. అలాగే న్యూట్రిషన్స్ కూడా బాగా అందుతాయి. video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.